నమస్తే, welcome to YRTV. గత 2 రోజుల కిందట ఏదైతే కొడంగల్ సంబంధించిన ఏదైతే ఫార్మాసిటీ ఉందో దానికి సంబంధించి గ్రామస్తులు అయితే చాలా మొత్తంలో అధికారులను అయితే వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం చేశారని ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఉన్నాడో నా మీద ఎలాంటి దాడి చేయలేదని ఆయన చెప్పిన సందర్భంలో కూడా ఎలాంటి విచారణ చేయకుండా ఈ గ్రామానికి సంబంధించిన ఏదైతే lagacharla గ్రామానికి సంబంధించిన 16 మంది రైతులను అయితే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించిన తరుణం మనం చూసాం. మొత్తానికైతే రైతులకు సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతి క్షణం కూడా రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఈరోజు రైతులకు సంఖ్యలు వేసే సిచ్యువేషన్స్ అయితే మనం చూసాం. ప్రస్తుతం మనమైతే ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలోని రోటి బండ తండాలో అయితే మనం ప్రజెంట్ ఉన్నాం. చూడొచ్చు, మొత్తం కూడా గ్రామానికి సంబంధించి కూడా మొత్తం కూడా ఏదైతే పరిసర ప్రాంతాలు ఉన్నాయో పూర్తిగా నిర్మానుష్యంగా ఉన్నాయి. బయటికి వస్తే పోలీసులు ఎక్కడ దాడి చేస్తారో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా మమ్మల్ని పోలీసులకు పట్టిస్తారనే ఉద్దేశంతో ఎవరు కూడా బయటికి రాకుండా పూర్తిగా ఊరు విడిచి మొత్తం కూడా ఊరికి ఊరే ఖాళీ చేసి బయటికి వెళ్ళిన సిచ్యువేషన్స్ మనం చూడవచ్చు. కంప్లీట్గా ఈ గ్రామానికి సంబంధించి కావచ్చు, పక్కనే ఉన్నటువంటి lagacharla కావచ్చు, పులిచెర్ల తండకు సంబంధించి కావచ్చు, పూర్తిగా 4 గ్రామాల వరకు అయితే సుమారుగా ప్రజలంతా కూడా ఏ టైంలో ఎవరు వచ్చి దాడి చేస్తారో తెలియని పరిస్థితుల్లో గ్రామాన్ని పిలిచి గ్రామానికి సంబంధించిన ఏదైతే వాళ్ళ ఇండ్లు ఉన్నాయో ఇండ్లలో పూర్తిగా తాళాలు వేసి ఊరు విడిచి వెళ్ళిన పరిస్థితి అయితే చూడవచ్చు. పూర్తిగా ఏదో వీళ్ళకి సంబంధించి వ్యవసాయ పనులు కావచ్చు, లేకపోతే ఇతర వాళ్ళకి సంబంధించిన కుల వృత్తులను కావచ్చు, మొత్తం కూడా ఎక్కడికక్కడ విడిచిపెట్టి ఉన్న పలంగా రాత్రికి రాత్రే ఊరు మొత్తం కూడా ఖాళీ చేసి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వాళ్ళకి ఏర్పడింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏదైతే హోమ్ మినిస్టర్గా ఉన్నాడో ఆ శాఖలోనే చాలా వరకు అయితే భయాందోళనకర పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. వాస్తవంగా తెలంగాణలో ఏదైతే రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఇంతటి దారుణం ఒడగడుతుంటే రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు స్పందించకపోవడం పోయి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రైతులైతే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మొత్తానికైతే మనం చూడవచ్చు కంప్లీట్గా ఈ రోడ్డు బండి తండ గ్రామానికి సంబంధించి పూర్తిగా నిర్మానుష్యంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, గ్రామీణ వాసులు కావచ్చు, మొత్తం కూడా కాలనీ రాత్రి రాత్రే ఖాళీ చేసి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పోలీసులు ఏ టైంలో వచ్చి అరెస్ట్ చేస్తారు, ఏ టైంలో వచ్చి కాంగ్రెస్ నాయకులు మా మీద దాడి చేస్తారు అని ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే తీవ్ర భయాందోళనకు గురవుతూ ఆ గ్రామాన్ని విడిచిపెట్టిన సందర్భం అవుతుంది. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా వీళ్ళ మీద దాడులు చేపిస్తున్నారు. బయటకు వచ్చి మాట్లాడితే మమ్మల్ని జైలు పంపిస్తారన్న ఉద్దేశంతో చాలా వరకు కూడా ఉన్న ఒకటో రెండో కుటుంబాలు కూడా బయటికి రాకుండా ఎవరితో మాట్లాడకుండా భయాందోళన పరిస్థితులు అవుతున్నాయి. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంటుందో మొత్తానికైతే ప్రజాప్రభుత్వం కాదు, ఇది ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం అని అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితే చెప్తున్నారు. మొత్తానికైతే ఈ రోటి బండకు సంబంధించి అయితే మొత్తం కూడా కంప్లీట్గా తండవాసులు అయితే ఆ ఊరు విడిచి భయాందోళనతో వేరే ప్రాంతాలకు వెళ్ళిన సందర్భం అవుతుంది. అక్కడ ఏదైతే కలెక్టర్ మీద దాడి జరిగిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే, అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, పూర్తి మొత్తంలో ఏదైతే ఫార్మాసిటీని వ్యతిరేకిస్తున్న ధోరణి అయితే మనం చూసినాం. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలనీవాసులు కూడా బీఆర్ఎస్ పార్టీ బేస్ చేసుకునే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా వాళ్ళకి పనులు చేస్తుంది. ఎవరు కూడా బయట తిరిగినా కూడా వాళ్ళకి సంబంధం, దాడికి సంబంధించి ఎలాంటి సంబంధం లేకున్నా కూడా వాళ్ళని ఇరికించే ప్రయత్నం చేస్తుంది, వాళ్ళ మీద అక్రమ దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది, ఆక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని అయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు చెప్తున్నారు. మొన్నటి మొన్న చూసుకుంటే ఒక మెడికల్ విద్యార్థి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో రోడ్డు మీద ఉంటే ఆయనను అక్రమంగా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ తరలించిన సందర్భం అయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు చెప్తున్నారు. చాలా వరకు అయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు బయటికి వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకునే పరిస్థితులు లేకుండానైతే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే చూపెడుతున్నట్టయితే ఇక్కడ కాలనీవాసులు అయితే తెలుపుతున్నారు.